అంటే కొన్ని ఇయర్స్ మనం బోర్ కొట్టి మార్చేయాలి తప్ప అంత బేగా మనకి ఇది అవ్వవు అన్నమాట ఈ టైంలో.
సార్ ఆ, నమస్తే అనకాపల్లి. ఆ, ముందుగా శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మన పీఎంజే జ్యువెలరీ నలభై రెండో బ్రాంచ్ని మన అనకాపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి మాకు ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి వాళ్ళ అనకాపల్లి వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో కస్టమర్ సంఖ్య మాకు చాలా బలంగా ఉండటం, వారి ఆలోచనలు తగ్గట్టుగా మా డిజైన్స్ ఇక్కడ మేము రూపొందించడం జరిగింది. అలాగే ప్రతి జ్యువెలరీ కూడా చాలా ట్రస్టబుల్గా అండి. అంటే మనం ఇప్పుడు తీసుకుంటున్న గోల్డ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకి nine one six hallmark, అలాగే డైమండ్లో కూడా మనకి ఒక నిర్దిష్టమైనటువంటి స్పష్టత కావాలి. ఇప్పుడు కూడా మనం అమ్ముతున్నటువంటిది ఏ సర్టిఫికేట్ అమ్మడం అనేది ఎంత ఇంపార్టెంట్ ఉందో, అమ్ముతున్న వస్తువు కూడా న్యాచురల్ డైమండ్ ఉందా లేదా అనేది మనకు తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా మన పీఎంజే జ్యువెలర్స్కి వస్తే కనుక డైమండ్ టెస్టింగ్ మిషన్తో మనం చూపిస్తున్నాము. అలాగే గోల్డ్లో హాల్మార్క్ జ్యువెలరీ ఎలాగైతే ఉందో డైమండ్లో కూడా డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ పెట్టి ఈరోజు ప్రతిదీ కూడా ఒక అద్భుతమైనటువంటి క్వాలిటీ తోటి ఈరోజు అనకాపల్లిలో నలభై రెండో బ్రాంచ్ని మనం స్థాపించడం జరిగింది. దీనితో పాటు మనం సేవింగ్ అకౌంట్ కూడా మనం ఇక్కడ చేస్తున్నామండి. సేవింగ్ అకౌంట్ అంటే ప్రతి నెల మనం ఏదైనా మనం అమౌంట్ని మనం దాచుకునే ప్రయత్నం చేస్తూ ఒక పన్నెండు నెలల తర్వాత ఒక అద్భుతం తరుగు లేకుండా కూడా మనం వస్తువు తీసుకునే అవకాశాన్ని ఈ యొక్క అనకాపల్లి బ్రాంచ్లో మనం స్థాపించడం జరిగింది. అలాగే దీనితో పాటు ఈ ఐదు రోజులు కూడా, మొదటి ఐదు రోజులు డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. కావున అందరూ కూడా వచ్చి మన అనకాపల్లి బ్రాంచ్ పీఎంజే జ్యువెలర్స్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.
లోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ పీఎంజే జ్యువెలర్స్ ఈరోజు అనకాపల్లిలో బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మహిళలకి ప్రత్యేక డిస్కౌంట్లు ఇవ్వాలని మేము పర్సనల్గా కోరుకుంటూ, ఈ సంస్థ అనకాపల్లిలో నూకాల అమ్మవారి ఆశీస్సులతో మరింత అభివృద్ధిలోకి రావాలని మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ని కోరుకుంటూ, thank you, thank you very much.